చందుర్తి మండల టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ దిష్టిబొమ్మను అమరవీరుల స్తూపం వద్ద సోమవారం పార్టీ మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య ఆధ్వర్యంలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్ధరాత్రి పూట నియోజకవర్గ ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన సంజయ్ కుమార్ ను ప్రజా కోర్టులో శిక్షించాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా సభ్యత్వం కలిగిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని గుర్తు చేశారు. గత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇలా చేస్తేనే కాంగ్రెస్ పార్టీ కనుమరుగైందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ చేరికల పర్వాన్ని ఆపాలని, ఎంతమంది నాయకులను తీసుకున్నా నిఖార్సైన కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, బత్తుల కమలాకర్, ఇస్మాయిల్, మొగిలి రవి, ఇర్లపల్లి రాజు, మరాఠీ మల్లిక్, దప్పుల అశోక్, దుమ్ము అంజయ్య, కొమ్ము రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కేవలం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయలేని చేతగాని దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు మీద చూపుతున్నటువంటి శ్రద్ధ ప్రజల సంక్షేమం పట్ల, తెలంగాణ హక్కుల పట్ల చూపడం లేదనేది స్పష్టమవుతున్నది. అర్ధరాత్రి దొంగచాటున పోయి ఎమ్మెల్యేలను గంపగుత్తగా వారిని ప్రలోభాలకు గురి చేసి వారికి కండువాలు కప్పుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఇలా తెలంగాణలో నెలకొన్నది. కేసీఆర్కు ఇలాంటి విపత్కర పరిస్థితులు కొత్త కాదు. ఉద్యమ కాలంలోనే వారు అనేక ఆటుపోట్లను చూసి ఒంటి చేత్తో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఢిల్లీ మెడలు వంచి సాధించి 10 ఏళ్లు సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి రోల్ మోడల్ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. ఒక ఎమ్మెల్యే పోయినంత మాత్రాన్ని, ఒక ప్రజాప్రతినిధి పోయినంత మాత్రాన్ని తెలంగాణ వ్యాప్తంగా 60 లక్షల కార్యకర్తలతోని బలమైన పార్టీగా ఉన్నటువంటి ఏకైక, భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేనిఫెస్టో మీద ప్రమాణం చేసి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ను పట్టుకొని గెలిచినటువంటి డాక్టర్ సంజయ్ గారు వారు వెంటనే తమ శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో మీకు ఇష్టమైన పార్టీలో చేరాలి తప్ప ఇవాళ పార్టీని అవమానించి నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలను అవమానించినట్లుగానే భావిస్తూ ఇలాంటి చర్యలు ఎక్కడ పునరావృతమైనా కానీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో బుద్ధి చెప్పడం ఖాయం.
కానీ ఒక పార్టీ మారుతుండ్రు, ఎమ్మెల్యే పోతున్నా, పోయినోడు మా కుక్కతో సమానం, ఉన్నోడే మాకు వజ్రంతో సమానం, వాడే మా ఉద్యమగాడు. చివరికి పార్టీలో ఉద్యమకారులే పైచే ఉంటది. కేసీఆర్ కూడా బుద్ధి జ్ఞానం పెరిగింది, ఆ దేవుడిస్తాడు. ఒకప్పుడు ఎమ్మెల్యేలకు శిక్షణలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఆ శక్తి సామర్థ్యం వారికి ఉన్నది. ఒక వజ్రాలను తయారు చేసి ప్రతి ఒక్క శాసనసభ్యుడిని మళ్ళా గెలిపించి మళ్ళీ ఆయన మళ్ళీ రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇటువంటి ద్రోహులు పోయినంత మాత్రం మా పార్టీకి ఏం పరకూడదని నేను ధైర్యంగా ఉండాలి కార్యం చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ ఒక్కసారి మరొకసారి ధన్యవాదాలు. జై తెలంగాణ.